సో, ఇలా న నడుస్తూ ఉంది. సో, ఇప్పుడు నేను ఇక రిగ్రెట్ అవుతుంది దీనికోసం అని చెప్పేసి చెప్పుకునేది ఏదైనా ఉందా?
రిగ్రెట్ అవుతుందంటే పాప పెద్ద అయ్యేటప్పటికి కొంచెం ఫైనాన్షియల్గా డల్ అయిపోయానంటి అని అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే పాపం తను చిన్నప్పుడు తనకు ఊహ లేదు. అప్పుడు ఒక్కో డ్రెస్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టి కొనేవాడిని నేను.
హ్మ్. హ్మ్.
తను ఏమడిగితే అది కొనిచ్చేవాడిని నేను.
ఓకే.
ఇప్పుడు మొన్న ఫోన్ కావాలంటే టూ అది వన్ ల్యాక్ ఎంత చేంజ్,
ఐఫోనా? ఆ!
Fourteen pro max.
Okay.
తన్ని ఆక్రిడ్లో చదివించాలని నా కోరిక. ఆక్రిడ్జ్ జాయిన్ చేశాను, టూ ఇయర్స్ అక్కడే ఉంది.
ఓకే. హ్మ్.
తర్వాత నేను ఫైనాన్షియల్గా డల్ అయిపోతే నాకు బర్డెన్ అయిపోయింది.
హ్మ్.
అప్పుడు తను స్కూల్ మార్చడం నా మనసుగా ఒక రకంగా బాధేస్తుంది పాపం, గిల్ట్ అనిపించింది.
హ్మ్. గిల్ట్ అనిపించింది. హ్మ్.
కొంతవరకు వినయ్ నాకు సపోర్ట్ చేశాడు, మన వినయ్ హెల్ప్ చేశాడు, సపోర్ట్ హెల్ప్ చేశాడు.
ఆ టైంలో? హ్మ్. ఓకే.
ఆ తర్వాత స్కూల్ మార్చాను,
హ్మ్.
దాన్ని భరించలేకపోతున్నాను. అది కూడా ఇంటర్నేషనల్ స్కూలే.
హ్మ్.
అంటే స్టాండ్ ఇంగ్లీషు ఆక్స్ఫోర్డ్లో ఉన్నప్పుడు టక్ అసలు మామూలు ఇంగ్లీష్ మాట్లాడేది కాదు, ఫారిన్ యాక్సెంట్లా ఉండేది.
అదేలే.
తర్వాత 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 బాగా అనుకున్నాను, బట్ నాకు నేను భరించలేకపోతున్నాను.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత వాళ్ళ మదర్ వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు దాకా బీటెక్ కూడా వాళ్ళే కట్టారు డొనేషన్, మా మిసెస్ వాళ్ళు కట్టారు, అంటే మాజీ
హ్మ్. ఎవరు? అదేలే.
తను కట్టింది.
హ్మ్.
ఈ టైంలో కరెక్ట్గా ఉంటే నాకు బాగుండేది కదా, పాపని హ్యాపీగా ఉంచేవాడిని కదా, ఆ రిగ్రెట్ మాత్రం ఉంది తప్ప ఇంకా వేరే ఏం లేదు.
హ్మ్.
అది ఉంది.
సో, ఇప్పుడు మీరు, బిందు ఎవరి జీవితం వాడిదిగా గడుపుతున్నారు. నువ్వు సింగిల్‌గా నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి?
టూ థౌజండ్ సెవెన్
అప్పటి నుంచి. హ్మ్. అది ఆ విషయంలో ఏమన్నా రిగ్రెట్స్ ఏమైనా ఉండాయా అలా?
లేదు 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 ఉంటే చెప్పేస్తే కదా నాకు మొహమాటం లేదు, ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా పాప ద్వారా అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, మంచి మంచి చెడులు మాట్లాడుకుంటుంటాం, స్కూల్ గురించి కానీ కాలేజ్ గురించి కానీ మాట్లాడుతూ ఉంటాం
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఒక స్నేహితుల్లాగా ఉంటున్నారా?
అంతే. వేరే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటే మరీ అతుకుని అలా ఫ్రెండ్స్ ఎంతవరకు మాట్లాడుకోవాలో అంతవరకు మాత్రం
హ్మ్. అదే కదా! అదే కదా! అంతే. హ్మ్. హ్మ్. అంటే అట్లా పర్సనల్ లైఫ్ కొంచెం డిస్టర్బ్ అయిపోయింది అనే బాధ.
అది ఉంటుంది కదండి.
దానివల్ల కొన్ని అలవాట్లు కూడా అయ్యాయి రవికుమార్ చౌదరికి అని చెప్పేసి అంటారు.
అలవాట్లు దానివల్ల అవల దానివల్ల అలవాట్లు పెరిగాయి.
ఓకే.
అంటే ముందు ఆల్రెడీ అలవాటు కొంచెం అంటే ఒక్కడనే ఉంటాం బాస్.
హ్మ్.
నేను చాలామంది చెప్పాలనుకున్నాను, తాగుతాడు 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 అని చెప్తున్నారు,
ఎవరైనా ముందు ముందు చెప్పేది రవికుమార్ చౌదరి అంటే ఫస్ట్ అలా చెప్ప హ్మ్.
అయిపోయింది. బట్ ఇది మాత్రం మీరు నిజంగా కరెక్ట్గా చెప్పండి, ఇది ఆడియన్కి నా నా బాధ.
హ్మ్. హ్మ్.
నేను ఇంట్లో ఒక్కడనే ఉంటాను, నాకెవరు వంట అమ్మాయి ఉండరు, పని వాళ్ళు ఉండరు.
హ్మ్. ఓకే.
పొద్దున్న లేచాక నా టీ నేనే కాసుకుంటా, నా కథ నేను రాసుకుంటా, నా వంట నేను వండుకుంటా, మళ్ళీ ఆఫీస్కి వెళ్తా, మళ్ళీ సాయంత్రం వస్తా.
హ్మ్. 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 హ్మ్.
మనం ఏం చేయాలి, ఒక్కటే ఉంటాను, ఎంతసేపు రాసుకుంటాను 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 రాసుకుంటాను. ఇప్పుడు నలుగురిని పిలవాలంటే వస్తారు, అక్కడే నా దెబ్బ దెబ్బ తెలియదని చెప్తున్నా కదా, నలుగురు వస్తే ఈజీగా పదివేలు అయిపోద్ది, పదివేలు అయిపోద్ది.
హ్మ్. హ్మ్. అయిపోద్ది. ఖర్చు పెరిగిపోతది.
పైగా ఈ నా కొడుకులు ఏం చేస్తున్నారు, ఇక్కడ మనం రాముడు దేవుడు అంటున్నారు, అది తెప్పించు ఇది తెప్పించు, అసలు అసలు నువ్వు భోజనం బ్రహ్మాండంగా పెడతావు, అసలు ఎక్కడ తక్కువ అంటారు, మనం అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే మార్నింగ్ మోసేది వీళ్ళే అని నేను తర్వాత తెలుసుకున్నాను.
హ్మ్. ఓకే.
ఇంకా అప్పటి నుంచి వాళ్ళని కూడా రావడం కట్ చేస్తా,
మన ముందు మనం ఎంజాయ్ చేస్తారు. మన వెనక మాత్రం ఇలా మనల్ని ప్రచారం చేస్తారు.
ప్రచారం చేస్తారు. అది ఎక్కువ ఉంది బాస్ ఇక్కడ.
హ్మ్.
అంటే మన ఇండస్ట్రీ అని కాదు, బయట కూడా అలాగే ఉంటుంది అనుకుంటాను.
హ్మ్.
మనిషి
చాలామంది మన నైజం అలా ఉంటదండి.
అలాగే ఉంటుంది,
హ్మ్. అంటే వ మనం వాడుకునే వాళ్ళు ఎక్కువుంటారు బాగా.
ఎక్కువ ఉంటారు.
హ్మ్. కానీ బయట మాత్రం
నాకేంటి ఒక్కడే ఉంటా కదా, బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది ఎవడో ఒకరిని పిలుద్దామంటే వస్తారు.
హ్మ్.
మళ్ళీ వాడెప్పుడు మనకు ఒక ఒక్క పెగ్గిచ్చిన వాడు కాదు. మన దగ్గర నా దగ్గర సంవత్సరాల తరబడి తాగిన కేసులే ఉన్నాయి.
ఓకే. ఆళ్ళకి పె మీరు ఎంతసేపు పెట్ట పెట్టడమే పెట్టావు.
పెట్టా, అప్పు చేసి కూడా పెట్టా.
హ్మ్. హ్మ్.
అబద్ధం చెప్పాలి అంటే నా లోన్లీనెస్ నాకు తెలుస్తుంది.
అదే. అదే. సో, దానికోసం ఇలాంటి ఖర్చు పెట్టుకుంటా వచ్చావు. హ్మ్.
దానికి దానివల్ల ఏమైంది, ఈ ఎఫెక్ట్ ప్రొడ్యూసర్ల మీద పడుతుంది.
దీన్ని మర్చిపోవడం కోసం.
వీళ్ళు బయటకు చెప్తున్నారు కదా, పొద్దున్నేసి పొద్దున్నేసి తాగుతాడండి, ఇప్పుడు తాగున్నానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు పని ఉంటే ఫైవ్ థర్టీకి I will be the first person in location.
Okay.
మీరు మా యూనిట్లో అడగచ్చు, ఫస్ట్ కార్ నాదే బయలుదేరుతుంది అసిస్టెంట్ డైరెక్టర్ కంటే ముందు కూడా.
హ్మ్. హ్మ్.
లొకేషన్లో ఎవరు ఉండరు, నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది పొద్దున్నే. ఆ సీన్ పేపర్ పట్టుకొని చక్కగా సిగరెట్ కొడుతూ రాబోయే షార్ట్స్ షార్ట్ చేసుకుంటాను, చాలా ఈజీ అవుతుంది కదా నాకు.
హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తిని నేను.
ఓకే.
ఏదైనా ఉంటే ఆల్మోస్ట్ షూటింగ్ ప్యాకప్ అయిందా ఒక్కడే ఉంటాను మళ్ళీ అక్కడ హోటల్లో. అప్పుడు రెండు పెగ్గులు మూడు పెగ్గులు తీసుకొని భోజనం చేసి పట్టుకోవడం, మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వెళ్ళిపోతాను నేను.
ఓకే.
ఇదంతా ఈ ఈ బ్యాచ్ నా దగ్గర ఎంజాయ్ చేసి నన్నే మోసిన బ్యాచ్ వలన ప్రొడ్యూసర్లు భయపడ్డారు చాలామంది.
హ్మ్.
అమ్మవాడు అలా అసలు ఇంటి వాడు నరరూప రాక్షసులాగా చిత్రీకరించారు.
హ్మ్. ఓకే.
దానివల్ల ఎఫెక్ట్ పడింది.
హ్మ్.
బట్ నేను కథ బాగుండటం వలన నేను నాతో ట్రావెల్ చేసిన చేసిన తర్వాత ప్రొడ్యూసర్ అర్థమైంది, చేసి అమ్మ నా వాళ్ళు చెప్తుంది తప్పు, వాడు ఎడగొడుతున్నారు అతన్ని, కాబట్టి మీరు డిఎస్ఎం అడగచ్చు.
హ్మ్. ఓకే.
నాకు చెప్పిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు, నువ్వు ఆ బ్యాచ్తో తిరక్కో, నువ్వు నైట్ నువ్వు ఒక్కడే ఉంటావా, నువ్వు ఏం చేసుకుని చేసుకో, నా ఖర్చు అంతా వాళ్ళకి ఎందుకు పెడతాం, వాళ్ళు వచ్చి మా దగ్గర చెప్తున్నారు బాబు నీ గురించి.
హ్మ్.
ఓ ప్రొడ్యూ ఈ రీసెంట్గా ఒక ప్రొడ్యూసర్ చెప్పాడు నాకు, నీ దగ్గర తాగి వచ్చి నీ గురించి నాకే చెప్పారు, వాళ్ళు ఎందుకంటే ఏం చేస్తావు అని చెప్పారు.
ఓకే. హ్మ్.
బట్ నేను ఆ పది మందిని అంటలేదండి, పది మందిలో ఇద్దరు మంచోళ్ళే, ఎనిమిది ఎనిమిది మంది దొంగ కొడుకులు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడుతుంది తప్ప మంచి వాళ్ళు ఆధారం పెట్టేశాను.
వాళ్ళని దూరం పెట్టావా మరి?
ఈ మంచి ఫోన్ కూడా చేయట్లేదు, నేను ఫోన్ కూడా చేయట్లేదు.
హ్మ్.
హ్మ్.
ఒకడు ఉండేవాడు ఆఫీస్లో డిస్క ఆఫీస్లో డిస్కషన్ జరుగుతూ ఉంటాయి. మా ఆఫీస్లో ఈ తరపున అనుకుందాం, ఇంకో చోట అనుకుందాం, మళ్ళీ పేరు చెప్పం, పాపం పెద్దోడు ఏడి ఏడిచేస్తాడు.
హ్మ్.
మా ఇంటి పక్కన ఒక స్టాల్ ఉంటుంది, నాన్ వెజ్ స్టాల్ ఉంటుంది. దాంట్లో ఫిష్, క్రాబ్స్, పక్కన చికెన్, మటన్ అన్నీ ఉంటాయి. వాడి మైండ్లో ఆ తినాలని ఉంటుంది.
హ్మ్.
ఇది తిందామా ఈవినింగ్ అంటాడు. నేను ఓకే తెప్పించు అంటాడు. నేను తినేది ఎంతో నా ఈ బ్యాచ్ మొత్తం తెలుసు. నేను తినేది ఎంతండి, ఒక చిన్న పిల్లాడు కూడా తినడంత అంతే తింటాను నేను.
హ్మ్. ఓకే.
ఏదో ఏదో డైరెక్టర్ చెప్పారు, ఆకలికి ట్యాబ్లెట్ లాగా వేసుకుంటా అన్నాను, అంతే అంతే తింటాను నేను.
హ్మ్.
ఎక్కువ ఖర్చు అయ్యేది ఈ వీటికే, ఈ చికెన్లు, మటన్లు, బిర్యానీలు ఈ వీటికే అవుతాయి.
ఓకే. హ్మ్.
బట్ ఈ మధ్య ఆ బ్యాచ్ లేదండి. ఈ మధ్య కొంచెం మంచోడు ఉన్నారు. ఒక ఈ మధ్య మ్యాక్సిమం లేదు మాకు.
హ్మ్.
ఒక ఆర్కే గారు ఉంటారు, ఆయన తాగరు, ఆయన సాఫ్ట్వేరు. చారి అని ఉంటాడు, చాలా మంచి వ్యక్తి అతను.
హ్మ్.
ఇలా ఇద్దరు ముగ్గురు మాత్రం ఉన్నారు, వీళ్ళు మంచోళ్ళు.
ఓకే.
నా అసిస్టెంట్స్ వస్తారు, నా అసిస్టెంట్స్ ఎవరికి డ్రింక్ అలవాట్లేదు, లేదు, చాలా మంచోళ్ళు.
హ్మ్. అవునా? హ్మ్.
ఇదే ఇంకా ఎలా వెళ్ళిపోతుంది బండి. ఈ మధ్య అయితే ఇంకా చాలా హ్యాపీగా, అంటే ఒక్కనే ఉన్నా కూడా లోన్లీ లోన్లీనెస్ రావట్లేదు నాకు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే రాస్తాను నాకు ఒక డాగ్ ఇచ్చాడు,
హ్మ్. అవునా?
మ్యాక్స్, మా అమ్మాయి పెట్టింది మ్యాక్స్ అని.
ఓకే.
ఇప్పుడు వెళ్తే తనకి ఇమీడియట్గా ఇద్దరు అదేంటో సొంత కొడుకులాగా అయిపోయింది నాకు
ఓకే. మ్యాక్స్. ఆ!
మ్యాక్స్.
హ్మ్.
చాలా ఎనర్జెటిక్ అది. రాస్తాను ఎంత ఎనర్జెటిక్ ఉంటాడో అది అంతకంటే ఎనర్జెటిక్ ఉంది అది.
హ్మ్.
ఒక సోఫా కట్టేస్తే లాక్కెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏడు నెలలే దానికి.
ఆ!
కంప్యూటర్
సోఫా సోఫా లాగారు రక్కుని పోతుందా?
సోఫా లాగేస్తుందని చెప్పి కంప్యూటర్ టేబుల్ కట్టాను, దాన్ని హాల్లోకి సగం లాగా లాగా వస్తుంది అది.
ఆ! ఆ!
ఇంక మీ ఇద్దరం కాసేపు ప్రేమించుకుంటాం, కాసేపు తిట్టుకోవటం, మళ్ళీ భోజనం పెడతాం,
హ్మ్.
స్నానం చేయించడం.
హ్మ్.
దీనికి ఫుడ్ మా అమ్మాయి పాపం ఎప్పుడు ఎప్పుడు ఎప్పటికప్పుడు ఫుడ్ అరేంజ్ చేస్తుంది, వాళ్ళ అమ్మతో చేయించుకుని వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది రాగి రాగులు కందులు అన్నీ కలిపి ఎగ్ కలిపి ఉంటాయి, మా చిన్న ఎండ్రాయిలు ఇవన్నీ మిక్స్ చేసి పంపిస్తుంది బిందు, పాపతో పంపిస్తుంది, లేదంటే రాజు పంపిస్తాడు ఒకసారి.
హ్మ్. ఓకే. అదేలే. హ్మ్.
కాబట్టి ఇలా ప్రస్తుతానికి happy.
So Raj Tarun dog lover అని కూడా నేను కూడా అన్నాను. ఎందుకంటే ఆయన ఇంట్లో పదిహేను కుక్కలు ఉన్నాయని చెప్పేసి బయటకు వచ్చిన.
ఎవరంటే నాకు పంపించేసి ఊరుకోలే.
హ్మ్. హ్మ్.
టూ ఈ పాపం ఇప్పుడు ఈ గొడవలో చేయట్లేదు కానీ టూ డేస్కి ఒకసారి ఫోన్ చేసేవాడు నా కోసం కాదు దానికోసం.
హ్మ్.
అది ఫోన్ చేసిందా సార్, తిందా, పడుకుందా, దాన్ని తిట్టకండి, కొట్టకండి, కట్టేసి ఉంచకండి, ఇవన్నీ మాట్లాడేవాడు.
ఆ! ఓకే.
అంటే అంత లాగలేవరుతున్నాం కుక్కల్ని
సో మీకు ఇచ్చి ఇచ్చి ఊరుకోలే, మళ్ళీ దాని క్షేమ క్షేమ సమాచారం తెలుసుకుంటాడు.
మానిటరింగ్ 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 చేయటం అది ఎంతమంది ఉంటారు అలాగా.
హ్మ్. అదే. హ్మ్.
సో, అలా ఒంటరి జీవితం గడుపుతున్నావు. సో, బోర్ కొట్టినప్పుడు ఫ్రెండ్స్ వస్తారు.
వస్తే డబ్బులు అయిపోతుంది. ఈ ఈ మధ్య డబ్బులు ఖర్చు పెట్టే ఫ్రెండ్స్ వస్తున్నారు ఈ మధ్య,
అదే. ఓకే. నీకోసం డబ్బులు ఖర్చు పెట్టే ఫ్రెండ్స్ కూడా దొరికారు. ఇప్పుడు దొరికారు.
ఈ ఆరు నెలల నుంచి.
నో. ఆ! ఈ ఆరు నెలల నుంచే. హ్మ్.
అది
కానీ ఇప్పుడు ఏదైతే ఇది ఉందో పాపను దృష్టిలో పెట్టుకొని ఆహ్, కొంచెం ఏమన్నా మార్ మార్చుకున్నారా? లైఫ్ స్టైల్ ఏమన్నా మార్చుకున్నావా?
పర్సెంట్ నేను ఈ మధ్య తాగడం బాగా తగ్గించాను.
హ్మ్.
అంతకుముందు ఒకప్పుడుతో పోల్చుకుంటే ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు బాగా తగ్గిపోయింది.
హ్మ్. ఏంటి?
ఖర్చులు ఖర్చులు కానీ
ఖర్చులు. హ్మ్. ఈ అలవాటు కూడా, డ్రింక్ అలవాటు కూడా తగ్గి ఓకే.
కూడా తగ్గింది, బాగా తగ్గింది. ఎందుకంటే ఇప్పుడు మధ్యకు మధ్యలోకి వచ్చేసాం.
హ్మ్.
ఇప్పుడు పాపను ఏదన్నా మనం చేయించాలి భవిష్యత్తులో, అమ్మాయిని అచీవ్మెంట్ చేయాలంటే మనం ఇప్పుడు సంపాదించాలి.
అదేలే.
సంపాదించాలంటే కాన్సన్ట్రేషన్ సినిమాలు తీయాలి, పెద్ద సినిమాలు తీయాలి, సక్సెస్ కొట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్కువైపోయింది కాబట్టి అది తగ్గిపోయింది.
ఓకే. పాప కూడా అంటే మీకొక క్రిటిక్‌గా ఏమన్నా ఉంటుందా? ఈ సినిమాలు చూసి మళ్ళీ అంటే ఎప్ మళ్ళీ ఎప్పుడు సినిమా చేస్తావు ఏంటి నాన్న అని చెప్పి అడుగు ఆ!
రాస్తాను చూసే రివ్యూలు ఆల్మోస్ట్ అరేనా రాస్తుంది.
అవునా?
ప్రతి సినిమా ప్రతి సినిమా నాకు ఫోన్ చేస్తుంది.
ఆ!
పోస్టర్ చూసి ఈ సినిమా హిట్ అప్ లఫా చెప్తుంది, చెప్పేస్తుంది.
హ్మ్.
అదే జరుగుతుంటాయి.
ఓకే.
సినిమా సినిమా ట్రైలర్ చూసి చెప్తుంది. నేను అందుకే సినిమా ఇండస్ట్రీకి దూరంగా పెట్టాలని ఎంటర్టైన్ చేయట్లే నేను.
ఓకే. ఓకే.
ఫస్ట్ అసిస్టెంట్ కావాలని కూర్చుంది.
హ్మ్.
నువ్వు జాయిన్ చేసుకుంటావు నీ దగ్గర, లేదంటే నేను మీ మీ ఫ్రెండ్స్ నాకు తెలుసు, వాళ్ళ దగ్గర వెళ్ళిపోయి జాయిన్ అవునా అంది.
హ్మ్.
దాని నుంచి పక్కకు తప్పించడానికి నా తలపడానికి తోక వచ్చింది.
ఆ! అంటే డైరెక్షన్ డిపార్ట్‌మెంటా? ఆ!
ఈ మధ్య చెప్పి ఒక కథ రాశానని వినిపించాలనుకుంటున్నాను అంది. నవ్వుకుంటున్నాను
వచ్చినాయి. వచ్చినాయి అనమాట. ఆ జీన్స్ వచ్చినాయి.
బాగా.
ఆ! ఓకే. కానీ నువ్వు మాత్రం దూరం పెట్టాలని చూస్తున్నావా? దా ఈ ఇండస్ట్రీ నుంచి?
అడిగితే నాకు ఇష్టం లేదమ్మా, నువ్వు వాళ్ళు రావద్దంటే, మీ అమ్మ నాన్న ఇష్టం ఇష్టమైన వచ్చావా, వాళ్ళకి చెప్పకుండా వచ్చావు కదా, అలాగే నాకు ఇష్టం, నన్ను ఎందుకు ఎంకరేజ్ చేయవు అంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
నేనేం కాదు కాదు ఐపీఎస్ అవును, ఐపీఎస్ అవ్వాలని నాకు కోరుకునేది అప్పుడు.
ఓకే. ఆ!
దాని తను మంచి హైటు, మంచి బాగా చదువుతుంది, అన్నింటిలో స్పోర్ట్స్లో, మా స్పోర్ట్స్ ఏంటి మన స్విమ్మింగ్లో కూడా చాలా మంచి స్విమ్మర్ తను.
హ్మ్. హ్మ్.
నీళ్ళ దూకిందంటే పైకి కనపడవద్దు మనకు టెన్షన్, ఎప్పుడో లేస్తుంది దాని కలిపి వచ్చినప్పుడు.
ఓకే. ఓహ్! ఆ!
అట్లా
అంటే కొంచెం జలస్తంభన విద్య కూడా నేర్చేసుకుందన్నమాట.
కూడా ఉంది.
ఆ!
అందుకే నేను పోలీస్ డిపార్ట్మెంట్ అయితే బాగుంటుంది, ఐపీఎస్ అయితే బాగుంటుందని ఎంకరేజ్ చేస్తాను.
హ్మ్.
చూడాలి భవిష్యత్తులో ఏం భవిష్యత్తు ఏం జరుగుతుంది చూడాలి.
అదేలే. ఇప్పుడు
ఇప్పుడు వదలడం మొన్న చెప్పింది. ఇప్పుడు ఈ మధ్య నేను పడిన కష్టాలు టెన్షన్లు చూసి నాకు వద్దు బాబు మీ నెక్స్ట్ ఏంది అమ్మయ్య ఒక రిలీఫ్.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చదువు ఎప్పుడైపోతది తనది?
ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్
ఫస్ట్ ఇయరేనా? ఓకే. సో, నాలుగేళ్ళు చదవాలి ఇది. ఎక్కడ ఎక్కడ చదువుతుంది అయితే ఇప్పుడు?
Narsapur B V RIT
నర్సాపూరా? okay. హ్మ్. సో, అలా హ్మ్.
వెళ్తా
ప్రస్తుతానికైతే నీ కూతురే నీ జీవితం అనమాట ఇప్పుడైతే.
అంతే అంతే.
హ్మ్.
అంతే, వస్తానని కాదు ఇంకా ఎండ్ దాకా
సో కదా ఇంక అంతే. అదే అదే ఎండ దాకా ఆ అమ్మాయిని చూసుకొని.
అంతే.
సో మొత్తానికి ఇప్పుడు ఇక్కడి నుంచి అంటే ఇంకా స్వేచ్ఛాజీవి ఆల్మోస్ట్ నువ్వు, నీకు కావాల్సినట్టుగా నీ జీవితాన్ని నువ్వు.
బట్ వేరే డ్రింక్ చేస్తాను తప్ప వేరే వ్యాపకాలు చేయనండి. ఇంకో లేడీస్ కానీ అలాంటివి కానీ ఇంతవరకు ఎవరు నా మీద కామెంట్ చేయలేరు ఆ విషయంలో.
అదే
అది ఇండస్ట్రీలో కానీ నా నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ I respect ladies too much, very much.
అదే
ఎందుకంటే మా అమ్మ అంటే నాకు ఇష్టం, పైగా మా అమ్మ నాకు పుట్టింది పాప, కాబట్టి ఆ యాంగిల్ లేదు.
అదే.
Okay,
Okay okay thank you so much Ravi. So నీ కెరీర్ గురించి అట్లాగే నీ పర్సనల్ లైఫ్ గురించి కూడా చాలా విషయాలు షేర్ చేసుకున్నావు. సో ఏదేమైనా సరే రేపు తిరగబడరా సామి ఆ సినిమాతోటి మళ్ళీ రవికుమార్ చౌదరి, as ravi kumar chowdary పేరు మళ్ళీ అందరి నోళ్ళలో నానాలని.
Thank you.
So ఖచ్చితంగా నీకు ఒక మంచి దీని తర్వాత నీ ఆపర్చునిటీస్ కానీ, అలాగే నువ్వు ఏదైతే నువ్వు ఇప్పుడు చేయాల్సిన ఉన్నాయి కదా, కొంతమందికి రుణాలు తీర్చుకోవాల్సి ఉన్నాయి కదా బాకీలు, అవన్నీ కూడా తీర్చేసి సో రవికుమార్ చౌదరి పేరు.